Moodapalli Sri Venkateswara స్వామివారి ఆలయం యొక్క ప్రాశస్త్యం, విశిష్టతతో పాటు రోజు జరిగే పూజా కార్యక్రమాల వివరాలు, ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న సేవలో తరించిన ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయో మన న్యూస్18 ప్రత్యేక కథనంలో నేడు తెలుసుకుందాం. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వంశీకృష్ణ మనతోనున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గం పరిధిలోని చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనం ఉన్నాం. అసలు ఈ దేవాలయం దీని ప్రాశస్త్యం ఏంది, ఈ దేవాలయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఈ ఆలయం యొక్క విశిష్టతను తెలుసుకునేందుకు ఈరోజు మనం న్యూస్18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందించే ప్రయత్నంలో భాగంగా మూడపల్లి గ్రామానికి చేరుకున్నాం. ఈ నేపథ్యంలో ఈ ఆలయానికి సంబంధించిన అర్చకులు వంశీకృష్ణ మనతో ఉన్నారు. అసలు ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఈ ఆలయం యొక్క విశిష్టత అనేది మనం అడిగి తెలుసుకుందాం.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. మూడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాశస్త్యం ఏంటంటే, గత 70 సంవత్సరాల కింద ఈ ఊర్లో ఉండబడేటువంటి యొక్క పశువుల కాపర్లు ఈ దేవాలయ ప్రాంగణంలో పశువులు మేపుకుంటూ వారి యొక్క జీవనం కొనసాగించుకునేటువంటి వారు. అలాగే అందులో పశువులు మేపేటువంటి వారిలో ఒక పశువుల కాపరి ఇక్కడ దేవాలయం దగ్గర ఉండబడేటువంటి గుండు దగ్గర ఒక వేప చెట్టు కింద తను నిద్రిస్తున్నబడేటువంటి ఒక సమయంలో స్వామివారు స్వప్న సాక్షాత్కారంగా స్వామివారు తనకు స్వప్నంలో కనబడి, నేను ఇక్కడ నామావతారంలో పుష్యమీ నక్షత్ర యోగాల నేను బండకు నామావతారంలో నేను దర్శనమిస్తాను అని చెప్పి పని ఆ యొక్క పశువుల కాపరికి చెప్పడంతో ఆ యొక్క పశువుల కాపరి కూడా పుష్యమీ నక్షత్ర యోగాన వారి ఇక్కడికి వచ్చి చుట్టడంతో స్వామివారి యొక్క తిరునామాలు అక్కడ ఒక గుండుకు దర్శనమిచ్చాయి. ఆనాటి నుంచి ఆ దర్శనమిచ్చినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామివారికి ప్రతిరోజు విశేష కైంకర్యముతో పాటు పుష్యమి నక్షత్ర యోగాన నెలిసినటువంటి యొక్క స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారికి జాతరా మహోత్సవ కార్యక్రమం అక్కడ నిర్వహించబడుతుంది. అలాగే ఆ జాతర కార్యక్రమం నిర్వహించుకుంటూ స్వామివారి యొక్క అర్చారూపంలో ఉండబడేటువంటి యొక్క స్వామివారు నామావతారంలో గుండుకు నిలిచిండు కాబట్టి ఆ స్వామివారికి శంఖచక్ర గదా పద్మాలు స్వామి ధరించేటువంటి యొక్క ఆ వైకుంఠంలో ఉండబడేటువంటి యొక్క నారాయణమూర్తిని వెంకటేశ్వర స్వామి వారిగా వీరు ఇక్కడ ఉండబడేటువంటి యొక్క గ్రామస్తులందరూ కూడా ఆ జాతరను నిర్వహించుకుంటూ చందాల రూపంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో పాంచరాత్ర ఆగమం ప్రకారం నిత్య కైంకర్యాలు స్వామివారికి జరగడం జరుగుతాయి. పాంచరాత్ర ఆగమంలో స్వామివారికి ఉదయం సుప్రభాతం, సుప్రభాతం తర్వాత స్వామివారి గద్యసేవ, గద్యసేవ తర్వాత స్వామివారి విశేష కైంకర్యార్చన, శతనామార్చనతో స్వామివారి కైంకర్యం తీర్థప్రసాదాల గోష్ఠితో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. అలాగే సాయంత్రం స్వామివారికి శతనామార్చన, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణతో స్వామివారి యొక్క కైంకర్యం ఇక్కడ ముగుస్తుంది.
అంటే ఈ స్వామివారిని దర్శించుకునేందుకు ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కువ వస్తారో, ఈ స్వామివారిని దర్శించుకోవడానికి గల ప్రధాన కారణం అంటే మీరు ఏం చెప్తారు?
ఈ దేవాలయం యొక్క మొదటి ప్రాశస్త్యం ఏంటంటే ఇక్కడ సంతానం లేనటువంటి వారు ఇక్కడ గుండుకు వారు అర్ధమండల దీక్షతో కానీ మండల దీక్షతో కానీ కనుక ఇక్కడ స్వామివారిని సేవించినట్లయితే స్వామివారు స్వప్న సాక్షాత్కారంలో ఏదైనా ఒక పండు ఇచ్చి వారికి సంతాన ప్రాప్తి చేస్తాడనేటువంటిది అనాదిగా వస్తున్నబడేటువంటి వాక్కు. ఇంతకంటే ముందు మా తాతలు నిర్వహిస్తుండే జాతర, దాని తర్వాత మా నాన్నగారు నిర్వహిస్తుండే, దాని తర్వాత ఇప్పుడు నేను కూడా ఇక్కడ జాతర నిర్వహించుకుంటూ ఈ యొక్క మా దేవాలయ నిర్మాణంలో ప్రతిష్టలో పాంచరాత్ర ఆగమం ప్రకారం 5 రోజులు చిన్నజీయర్ స్వామివారి గారి యొక్క మంగళాశాసనములతో ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట కూడా బ్రహ్మాండంగా గావించబడింది. ఇక్కడ యువతి యువకులు కళ్యాణాలు కానేటువంటి యొక్క యువతి యువకులు కూడా అర్ధమండల దీక్షతోని స్వామివారిని సేవించి శ్రవణ నక్షత్రం నాడు కనుక కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి యొక్క కళ్యాణం కనుక మన యొక్క ముఖమండపంలో కనుక స్వామివారిని స్మరించి చేసుకున్నట్లయితే స్వామివారి కళ్యాణ ప్రాప్తి కూడా శీఘ్రంగా ప్రసాదిస్తాడని చెప్పని ఇక్కడ అనాదిగా వస్తున్న వాకు. ఇది కొంచెం మా వేములవాడకు పల్లెటూరులో ఉంది కాబట్టి ఇక్కడ ఉండబడేటువంటి చుట్టుపక్కల ఉండబడేటువంటి 15 గ్రామాల ప్రజలకు ఈ దేవాలయం స్వామివారు వెంకటేశ్వర స్వామివారు వాళ్ళ ఇంట్లో కొలిచిన కొంగు బంగారంగానే స్వామివారిని కొలుస్తున్నారు ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు. ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్లకు ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠ అయిన తర్వాత, స్వామివారు నిలిచిన తర్వాత ఇక్కడ ఉండబడేటువంటి మూడపల్లి గ్రామంలో పాడికి కానీ పంటకు కానీ ఎలాంటి లోటు లేకుండా గ్రామం సుభిక్షంగా సుశ్యామలంగా చాలా సంతోషంగా గ్రామ ప్రజలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నారు.
ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాల ద్వారా మూడపల్లి శ్రీ స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ స్వామివారిని కొలిసిన ఎడల అంటే ప్రత్యేకంగా ఈ స్వామివారిని మండల దీక్ష కానీ అర్ధ మండల దీక్షను పూనుకొని పెళ్లి కానీ యువతి యువకులైతేనేమి సంతానం కానీ దంపతులు కూడా పూజలు నిర్వహించడం ద్వారా వారికి అనుకున్న విధంగా కోరిన కోరికలు తీరుతాయని, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా మూడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కరుణా కటాక్షాలు విరాజిల్లుతున్నాడు స్వామివారు అని చెప్పుకోవచ్చు. న్యూస్ 18 రాజన్న సిరిసిల్ల జిల్లా.